ఆంధ్ర యూనివర్సిటీలో ఘనంగా పెన్షనర్స్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షనర్స్కు ఘనంగా సన్మానించి కుటుంబ సభ్యుల మధ్య తమ ఆతిథ్యాన్ని అందించారు. కార్యక్రమంలో భాగంగా ఉచిత మెడికల్ క్యాంపును, చక్కటి విందును అందించి తమ స్నేహితులను కలుసుకున్నందుకు పెన్షనర్స్ ఎంతో సంతోషంగా ఉందని ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏయు వీసీ రాజశేఖర్, రెక్టర్ కింగ్ తదితరులు హాజరయ్యి ఘనంగా సన్మానించారు.
గౌరవనీయులు గౌరవనీయులు మన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ టి శైలజ గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అప్పారావు ఆధ్వర్యంలో కార్యక్రమం చాలా ఘనంగా సాగింది.
మరొక విశిష్ట అతిథి మన గౌరవనీయులు రెక్టర్ ప్రొఫెసర్ పూలివారిని పుష్పగుచ్చం అందించి ఆ సత్కరించవలసిందిగా కోరుతూ మన యూనియన్ గౌరవ అధ్యక్షులు టీజే శైలజ గారిని వేదిక అలంకరించాల్సిందిగా, వారికి ఈ లక్ష్మణరావు గారిని పుష్పగుచ్చం సత్కరి యూనియన్ ప్రెసిడెంట్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. సభా సభా సాంప్రదాయాన్ని ప్రతి సభ్యులు భావితరాలైన మాకు కూడా మీ సేవలు అందించినందుకు సభా వేదికలో ఉన్నటువంటి ఆశీర్వాదాల్సిందిగా కోరుతున్నాము.
మన యూనియన్ చంద్రయ్య గారు,
ఉందా? ఉందా?
సూరిబాబు గారికి, అయ్యా సోదరి సోదరి ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీ వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారు, రెక్టర్ గారు మనం ఎప్పుడు అడిగినా సరే మన సమస్యలు వినటానికి, మనకంటే సమస్యలు ఏం లేవు.
గౌరవ అధ్యక్షులు సైదయ్య గారు, అలాగే ట్రెజరర్ నాగశేఖర్ రెడ్డి, సూరిబాబు గారు, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరూ, ఎన్నో ఏళ్ళు ఈ ఆంధ్ర విశ్వకళా పరిషత్ ప్రాంగణంలో సేవలు అందించి పదవీ విరమణ పొందిన ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ శుభోదయం. ఆ మీటింగ్ తర్వాత మనకి శుభవార్త వస్తుందని ఆశిద్దాం. యూనివర్సిటీ తరఫున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఈ శతాబ్దోత్సవ వేళలో తప్పకుండా మీకు అండగా ఉండి ఎటువంటి కార్యక్రమాలు మీరు అవగాహన సదస్సులు నిర్వహించడానికి ఎవరైనా ముందుకొస్తే తప్పకుండా అవి నిర్వహించడానికి కూడా ప్లాన్ చేయడం.
చేస్తామని తెలియజేస్తున్నారు. పెన్షనర్లు మరణించినచో వారి కుటుంబ సభ్యులు హెల్త్ కార్డు పొందలేకపోతున్నారు. రిజిస్ట్రార్ గారి ద్వారా మరియు పునరుద్ధరించడం కృషి చేయడం జరిగినది.
సార్ కొంచెం జరగండి. Okay sir.
మధ్యకి రావాలా? వాళ్ళు డివైడ్ అవ్వాలా?
ఇది సినిమా కాదండి ఇది. సార్ అప్పారావు గారు దగ్గరండి. మహేష్ ఇది మా- మా మీటింగ్లో ఉన్నాను సార్, మీటింగ్లో ఉన్నాను సార్. ఏమండి సార్?
తదుపరి సన్మానకర్త సిహెచ్ గంగరాజు గారు.
సార్ అప్పారావు గారు సార్.
తదుపరి కె నారాయణ గారు.
ఓ ఈయన చాలా అయిందా? Okay sir. దగ్గరికి వెళ్ళండి సార్, దగ్గరికి వెళ్ళండి. అప్పారావు గారు రండి.
తదుపరి కె గణపతిరావు గారు.
రండి రండి sir. Sir okay sir. చాలా
అవునండి. ఇప్పుడు చూస్తున్నా, ఎప్పుడో
sir. Sir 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 పక్కన. Okay sir.
Eight zero seven four six seven four six.
తదుపరి ఎల్
Sir.
వాళ్ళు అందరూ కూడా విందు ఆరగించవలసిందిగా.
Sir.
తదుపరి పి పి సన్నిబాబు గారు. తదుపరి.
అప్పారావు గారు, అమ్మా అప్పారావు గారు.
తర్వాత
సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఈ సన్మాన కార్యక్రమం చేయడం మొదలుపెట్టాం. మా పెన్షనర్స్ అందరూ కూడా సహకరిస్తున్నారు. దీనికి మేనేజ్మెంట్ కూడా మాకు వీసీ రిజిస్టర్లు డాక్టర్ బాగా సహకరిస్తున్నారు. ఇది అందుకే ఇది ఇంత పెద్ద ప్రోగ్రాం చేయగలుగుతున్నామని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాం. మీ అందరి సహకారం, మీడియా వాళ్ళు, తర్వాత అథారిటీస్ అందరి సహకారంతో, మా పెన్షనర్ సహకారంతో ఇంకా పెద్దగా చేయాలని మరి కోరుకుంటున్నాం. జరుగుతుంది. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా చేస్తారని కోరుతూ నాకు అవకాశం కల్పించినందుకు మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
లైబ్రరీ అసిస్టెంట్గా పనిచేసి రెండు వేల ఎనిమిదిలో రిటైర్ అయ్యాను.
చెప్పండి, ఈరోజు కార్యక్రమం కోసం చెప్పండి.
వస్తున్నాం.
అదే నెంబర్
ఈరోజు పెన్షనర్స్ డే కాబట్టి డెబ్బై ఐదు ఏళ్ళు సంవత్సరాలు నిండిన ప్రతి వాళ్ళని కూడా తీసుకొచ్చి సన్మానం చేయడం అనేది చాలా శుభ శుభ మీకు యావత్తు కూడా.
యాభై.
ఎయిట్ సెక్షన్లో వర్క్ చేశాను. Nineteen seventy two November eleventh రోజు నేషనల్ సర్వీస్లో జాయిన్ అయ్యాను. నేను రెండు వేల ఎనిమిది జనవరి థర్టీ ఫస్ట్ రిటైర్మెంట్ అయ్యింది. ఇవాళ సన్మాన కార్యక్రమం
ఈరోజు ఎవరెవరు సన్మానం చేశారు? మీరు ఎవరెవరు వచ్చి సన్మానం చేశారు?
వీసీ గారు, రెక్టర్ గారు వచ్చారు. మాకు సన్మానం చేసి
వీసీ గారి చేత సన్మానం పొందారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
వీసీ గారి చేత సన్మానం పొందడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా తర్వాత చాలామంది వీసీలు వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం వీసీ సన్మానం చేయించుకోవడం అనేది నాకు బాగా సంతోషంగా ఫీల్ అవుతుంది.
ఇలా ఇలా.
నైన్టీన్ సెవెంటీ సిక్స్లో జాయిన్ అయ్యి సూపరింటెండెంట్గా పనిచేశాను. ఇవాళ రోజున చాలా సంతోషంగా ఉంది. మా సహోద్యోగులు, సహోద్యోగులు అందరూ వాళ్ళందరికీ సన్మానం చేయటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఈ సంతోషకరమైన పరిస్థితి, సంతోషకరమైన పద్ధతి వీసీ గారి చేతుల మీదుగా జరిగినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడూ మాకు అదే విధంగా గౌరవించాలని, మా పెన్షనర్స్ని నేను పెన్షనర్స్ని గౌరవించాలని పెద్దలందరినీ కోరుకుంటున్నాను యూనివర్సిటీలో పనిచేసినందుకు.
నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. చిన్న ఉద్యోగిగా అంచెలంచెలుగా పెరుగుతూ పెద్ద ఉద్యోగిగా జాయిన్ అయ్యాను. సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యానండి. వివిధ కీ పోస్టులు, మ్యాక్సిమం కీ పోస్టులు, panel setting, confidential, examinations, correspondence course, confidential, ఇటువంటి కీ పోస్టులు చేసి నాకున్న మెగా ప్లస్ పాయింట్ ఏంటంటే ఆంధ్ర కళామతల్లి నాకు ఇచ్చిన మంచి పోస్ట్ ఏంటంటే ప్రతి కాన్వొకేషన్కి ప్రతి గవర్నర్లకి అకాడమిక్ రోబ్స్ వేస్తూ పెద్ద పెద్ద జైగాంటిక్ పర్సనాలిటీస్, సైంటిస్టులు అందరికీ అకాడమిక్ రోబ్స్ వేస్తూ రెసెస్ రూమ్లో వాళ్ళందరికీ గౌరవించే అవకాశం నాకు కల్పించిందండి. నేను పుట్టిన దగ్గర నుంచి నేను చచ్చిపోయే వరకు ఆంధ్ర కళామతల్లికి సదా తల వంచి మనసు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నేను రుణపడి ఉండాలి. ఎందుకంటే మా నాన్నగారు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ చేశారు. నేను పుట్టినప్పుడు యూనివర్సిటీ సొమ్ముతో పుట్టాను. మా నాన్నగారు నన్ను పెంచి యూనివర్సిటీ సొమ్ముతో పెళ్లి చేశారు. తర్వాత నాకు ఉద్యోగం వచ్చిందండి. నా భర్త యూనివర్సిటీ. నేను పెన్షన్ తీసుకుంటున్నాను కాబట్టి till my last breath I'm the university person only. ఇది నేను ప్రపంచంలో ఏ గడ్డకెళ్ళినా గర్వంగా చెప్పుకుంటానండి. మీకు అందరికీ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ టీవీ వారికి సదా రుణపడి ఉంటాను. నా పేరు సుహాసిని రమా సుహాసిని నేమాని, పూర్వ ఉపాధ్యాయుడు.
నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రికార్డ్ అసిస్టెంట్గా ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. రిటైర్ అయినప్పుడేమో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా రెండు వేల ఎనిమిదిలో, అప్పుడు మాకు యాభై ఎనిమిది సంవత్సరాలు, యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో రిటైర్ అయ్యాం. రిటైర్ అయిన తర్వాత ఒక పదిహేను పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఈ ఈ రోజు డెబ్బై సంవత్సరాల సన్మానం నాకు యూనివర్సిటీలో ఏర్పాటు చేశారు. మహా సంతోషంగా వచ్చింది. మాతో పాటు ఇంకో యాభై ఎనిమిది మంది రిటైర్ అయిన వాళ్ళు వచ్చారు కదా. వీళ్ళందరికీ ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ఆమె చేతుల మీదుగా మాకు సన్మానం చేసి ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన ప్రెస్ వారికి వేరే అభిమానం, పిలిచి పిలిచి నన్ను మరీ ఇంటర్వ్యూ చేశారు. నా వాళ్ళకి నా ధన్యవాదములు.
అలా ఉండండి. లాంగ్ షాట్. మన వల్ల
కైలాసపతి. నేను పదిహేడు నా పదిహేడు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో యూనివర్సిటీ సర్వీసులో చేరాను. అప్పటి నుంచి చాలా సెక్షన్లో పనిచేశాను. Science college, engineering college, arts hostel, లాస్ట్లో ఎస్ టూలో వచ్చేసి ఎగ్జామినేషన్ సెక్షన్లో చాలా కాలం పనిచేశాను. ఎస్ టూలో ఫోర్ సీట్ చేసి రిటైర్ అయ్యాను రెండు రెండు వేల ఎనిమిదిలో. అప్పుడు బీరా సత్యనారాయణ గారు వైస్ ఛాన్సలర్ గారు. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు పూర్తయిన సందర్భంగా అప్పుడు యూనివర్సిటీ విశ్వకళా పరిషత్ వంద సంవత్సరాల పండుగ శుభ సందర్భంగా మేము చాలా గర్విస్తున్నాం. అంతవరకు బ్రతికుండి యూనివర్సిటీ యూనివర్సిటీ మాకు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు రెక్టర్గా పి డాక్టర్ పి కింగ్ కింగ్ గారు, నగల అప్పారావు గారు, సైదే గారు, మా మిత్రులందరూ నన్నకార నకార్ గారు పుణ్యమాను పెన్షన్ పొందుతున్నాం మేము. వారికి ఎంతో రుణపడి ఉంటాం. మా మిత్రులందరూ.
ఈ సందర్భంలో ఆ, నాన్నగారితో నేను కైలాసపతి గారు అబ్బాయినండి. నాన్నగారితో పాటు ఆయన కాలంలో పనిచేసిన మిగతా సహోద్యోగులందరినీ కలుసుకోవడం, ఈ విధంగా సన్మానం చేయ చేయడం, ఆ, అందరూ ఒకసారి వాళ్ళని వాళ్ళు ఆ, పాత రోజుల్లోకి జ్ఞాపకాల్లోకి వెళ్ళడం, వాళ్ళు చేసిన సేవ కానీ, అంటే ఉద్యోగం అంటే ఉద్యోగ పరంగానే కాదండి, ఎగ్జామినేషన్లో చాలా సేవ అనేది ఉంటుంది. చాలా చాలా దూ- వేరే వేరు దూరపూర్ల నుంచి వచ్చి ఒక రోజు కూడా ఉండలేని పరిస్థితి వాళ్ళకి. యూనివర్సిటీలోని ఒక రోజులో పని జరిగే పరిస్థితి అసలు ఉండనే ఉండదు. అలాంటి సందర్భాల్లో నాన్నగారు వాళ్ళ తాలూకా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎస్పెషల్లీ కొంచెం ట్రైబల్ ఏరియాస్ నుంచి కానీ ఇంకెక్కడి నుంచి అయినా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఉన్న ఫలంగా వాళ్ళకి సాధ్యమైనంత మేరకు త్వరితగతిన సేవ, అంటే వాళ్ళు ఏ ఏ ఉద్దేశంతో వచ్చారు, మార్క్ షీట్ గురించి వచ్చారా, కరెక్షన్ గురించి వచ్చారా, వేరే ఇంకేమైనా ఇతరత్ర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వచ్చారా, అవన్నీ చూసి తెలుసుకొని చేసేవారు. మొత్తం సెక్షన్ మొత్తానికి ఒక ఆదర్శప్రాయంగా నిలిచారు. చాలా సార్లు సూపరింటెండెంట్ గారితో కూడా ఆ, ప్రశంసలు అందుకున్నారు. అయితే యూనివర్సిటీ గురించి ప్రత్యేకించి చెప్పాలంటే ఆంధ్ర యూనివర్సిటీలో వైజాగే కాదు, మా కుటుంబానికి కూడా చాలా సంబంధం, ఆ, ప్రత్యేకమైన ఆత్మీయ సంబంధం ఉన్నది. మా నాన్నగారికి ఉద్యోగం ఉద్యోగరీత్యా ఆయనకుంటే, నేను చిన్నప్పటి నుంచి నాన్నగారితో సందర్భం కుదిరినప్పుడల్లా, వీలు కుదిరినప్పుడల్లా నాన్నగారితో కూడా రావడం, లేకపోతే ఆయనకి ఎప్పుడైనా లంచ్ అందించడం, వచ్చిన తర్వాత వాళ్ళ కో ఎంప్లాయీస్ తో కాసేపు మాట్లాడటం, నాకు చాలా పర్సనల్ గా మెమరీస్ ఉన్నాయి. ఆంధ్ర యూనివర్సిటీలో ఏదైనా సీట్ సంపాదించాలి, ఇక్కడ చదవాలనుకున్నాను, కానీ అలాంటి సందర్భం రాలేదు. కాకపోతే ఆ ఎఫెక్షన్ ఆ రిలేషన్ చాలా ఉన్నది. వీసీ గారు చేతుల మీదుగా సన్మానం జరగడం మా నాన్నగారు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే కుటుంబ పరంగా ఒక్కొక్క ఊర్లో ఉన్నాము ఇప్పుడు, కానీ అందరం వచ్చి సమిష్టిగా వచ్చి కలిసి ఒక కలిసికట్టుగా ఒక దగ్గర ఆ ఉండగలిగాము ఇప్పుడు ఈ ఈ సందర్భంగా. సో చాలా ఆనందంగా ఉంది.
అదేనండి. అతను మొట్టమొదటి స్టార్టింగ్ నుంచి జాగ్రఫీ డిపార్ట్మెంట్ నుంచి ఇంజనీరింగ్ కాలేజీ, హాస్టల్, అకౌంట్స్ అవన్నీ చూసేవారు. అతని రిటైర్మెంట్ సందర్భంగా అతను అందరూ రిటైర్మెంట్ అయిన వాళ్ళందరినీ ఒకసారి కలుసుకుని అతను వీసీ గారి ద్వారా సన్మానం స్వీకరించారు. చాలా సంతోషంగా ఉంది మాకు, మాకు మా పిల్లలు, మా కుటుంబీకులందరికీ ధన్యవాదాలు.
మొట్టమొదటి రోజుల్లో చాలా కష్టపడి ఆయన ఉద్యోగం చేసేవారు. ఆ రోజుల్లో ఆ ఈ ఈ సౌకర్యాలు ఏమి ఉండేవి కాదు. ఆ రోజుల్లో కష్టపడి ఆయన ఏంటంటే సైకిల్ మీద సైకిల్ మీద ప్రయాణిస్తూ ఇక్కడ మనకు తాచేటిపాలెం నుండి యూనివర్సిటీ వరకు సైకిల్ మీద ప్రయాణం చేస్తూ ఆ రోజుల్లో ఆ ఉద్యోగం చేస్తూ ఇంత ఎత్తుగా ఆయన ఎదిగారు. ఈ విధంగా ఈ ఈ యూనివర్సిటీ అంతా కూడా ఆయన ఈ విధంగా గౌరవించడం, ఈ విధంగా ఆయన సన్మానించడం కుటుంబ ఒక కుటుంబ సభ్యుడిగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందుకు యూనివర్సిటీ వారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నేను ఆ, శ్రీ ఎన్ కైలాష్పతి గారు వాళ్ళ పెద్దమ్మాయి సంధ్య నా పేరు. ఈ రోజు నాన్నగారికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెన్షనర్స్ డే ఆ, రోజున సన్మానం జరగడం మాకు చాలా గర్వంగా ఆనందంగా ఉంది. పెద్దమ్మాయిగా నా- నాకు నాన్నగారితో ఎక్కువ సాన్నిహిత్యం ఉన్న సందర్భాల్లో ఆ పొద్దున క్యారీస్ కట్టి పంపించిన తర్వాత మా నాన్నగారు మూడు సందర్భాల్లో ఆ బాక్స్ తినకుండా తెచ్చేసేవారు. ఒకటి ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే, ఇంకొకటి ఎవరికైనా లంచ్ అవర్ లో కూడా టైం కేటాయించకుండా ఒకవేళ ఆ రోజు లంచ్ అవర్ చేసి వాళ్ళ పని చేస్తే వాళ్ళు బస్సు అందుకోలేరేమో, ఏ పాడేరు నుంచో పెద్దబయలు నుంచో వచ్చిన కుర్రోళ్ళు ఉంటే ఆలి పాపం బస్సు అందదని లంచ్ అవర్ లో కూడా మా నాన్నగారు పని చేశారు. అది నాకు చాలా ఎమోషనల్. వర్క్ పట్ల ఎంత నిబద్ధత ఉందో ఆ ఒక్క పాయింట్ తోనే నేను మా నాన్నగారి కష్టాన్ని అర్థం చేసుకున్నాను. ఈ రెండు కాకుండా సంతోషకరంగా అంటే ఏదైనా ఒక మంచి అకేషన్ జరిగినప్పుడు కూడా క్యారీస్ కి తెచ్చేసేవారు. అదొక్క సందర్భంలో హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు. ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే సర్లే ఈ రోజు ఫంక్షన్ వల్ల నాన్నగారు క్యారీస్ తీసుకొచ్చేసారు తినకుండా అనుకునే వాళ్ళవి. ఆ ముందు రెండు సందర్భాల్లో మాత్రం చాలా బాధ అనిపించేది, ఇంత కష్టపడి పనిచేస్తారా అని. ఆ ఆ ఆ స్ఫూర్తితోనే పిల్లలు అయిన నేను, అన్నయ్య, చెల్లి చాలా కష్టపడి పనిచేసా చదువుకున్నాము. ఈ రోజు నేను ఎంటెక్ కూడా పూర్తి చేశాను నాన్నగారి వాళ్ళ సపోర్ట్ వల్లే.